Hi hello welcome to my channel అండి. ఈరోజు మన ఇంట్లో మనము టిఫిన్ చేసామండి. సేమియా ఉప్మా చేసాము. సేమియా ఉప్మా అనేది చాలా వెరైటీగా చేశానండి నేను. మామూలుగా అయితే కనుక అసలు ఎంత పొడి పొడిగా చేశానంటే కనుక చూసేటోళ్ళు కూడా ఎలా చేశారో అన్నట్టుగా ఉన్నాయండి సేమియా. మామూలుగా అయితే కనుక మనం ఎలా చేసాము ఏటి ఎంత పొడి ఇలాగా పొడి పొడిగా ఎలాగా అన్నట్టుగా ఉన్నాయి కదా. అందుకనేసి ఈ ప్రాసెస్ కోసం చూడాలనుకుంటే ఇంకా ఈ వీడియో మనం చూడాలా ఎలాగ ఇంత పొడి పొడిగా వచ్చింది అన్నట్టుగా అయితే ఇంకా ఒకసారి రాండి సనా హోమ్ని చూడండి. మీకు ఈ సేమియా ఉప్మా ఎలా చేసాను ఏంటి అనేది తెలుస్తుంది. మీకు డెఫినెట్గా ఇది నచ్చుతుందండి, 100% నేను చెప్తున్నాను. ఇది డెఫినెట్గా ఈ టిఫిన్ మీకు నచ్చుతుంది. మన ఇంటికి చుట్టాలు బంధువులు ఎవరు వచ్చినా కానీ సరే 5-5 నిమిషాలలో 10-10 నిమిషాలలో మనం రెడీగా చేసే ఉప్మా అండి ఇది. సేమియా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. రండి welcome to సేమియా చేస్తున్నాము. ఉప్మా సేమియా కోసం మనం ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి సేమియా తీసుకున్నాను, సరిపడినట్టుగా సేమియా, ఆనియను, కొద్ది గరం మసాలా, ఆవాలు, జీలకర్ర. ఇక్కడ వచ్చేసి కాజు, కొత్తిమీర, కరివేపత్త, గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడినట్టుగా వాటరు. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించేసి ఇందులో కొద్దిగా ఆయిల్, ఎందుకంటే సేమియా మనం ఫ్రై చేస్తున్నాము, కొద్దిగా ఆయిల్. ఇది మనం ఫ్రై చేసుకున్న లోపు ఇటుపక్క కూడా మనము ఒక గిన్నె పెట్టేసి ఇందులో వాటర్ వేసేద్దాము. సేమియాకు సరిపోయినట్టుగా మనము అందులో వాటర్ వేసామండి. సరిపోయినట్టుగానే ఇందులో సాల్ట్, ఇప్పుడు మనకి ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు సేమియా వేసే ముందు నేను కొద్దిగా మంట అనేది తగ్గించేసి ఇందులో సేమియా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సేమియాకు మనం బాగా ఫ్రై చేయాలి. కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు నేను ఫ్రై చేస్తాను.
మనము బాగా పచ్చివాసన పోయేంత వరకు సేమియా మనం బాగా ఫ్రై చేసాము ఆయిల్ వేసేసి. ఇప్పుడు మనకు సేమియా ఫ్రై అయినట్టుగానే ఇప్పుడు స్టవ్ ఆపేసి నేను ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఫ్రై అయిన సేమియాని మనము ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. చూస్తున్నారు కదా, లైట్ లైట్ బ్రౌన్ కలర్ సేమియా మనం ఇలా బ్రౌన్ చేసాము, ఫ్రై చేసాము అనమాట. ఇంకా ఒక పక్కన మనకు వాటర్ అనేది ఇక్కడ బాయిల్ అవుతుంది. ఇంకా జస్ట్ 1 మినిట్ ఉంటే బాయిల్ అయిపోద్ది. బాయిల్ కొనేదేవు. మనకు వాటర్ బాయిల్ అయ్యేలోపు ఈ పక్క మనము ఒక కళాయి పెట్టేసి మరి కొద్దిగా ఆయిల్ వేసుకున్నామండి. ఇందులో 1.5 వేసాను నేను ఆయిల్, సరిపోతుంది అదే. కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత మనం ఇందులో కాజు ఫ్రై చేసి తీద్దాము. కొద్దిగా మంట తగ్గిద్దాము, ఎందుకంటే ఇవి బాగా నూనె వేడెక్కింది అనుకోండి నల్లగా అయిపోతాయి. అందుకనేసి నేను కొద్దిగా ఫాస్ట్గానే తీసేస్తాను. ఇవి నల్లగా అయిపోతే కనుక రుచి అనేది మారిపోద్ది మనకు. చిన్న ప్లేట్ అందుకోమ్మా. చూస్తున్నారు కదా, అంత ఫాస్ట్గా మనకు ఫ్రై అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఫ్రై చేసాము జీడిపప్పుని. ఇక్కడ మనకు ఎసురు గుడక వచ్చేసింది సేమియా. ఈ లోపు నేను ఇందులో సేమియా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. లోపు నేను కరివేపాకు కూడా కొద్దిగా నేను ఫ్రై చేసి తీస్తున్నాను. ఇది ఆప్షన్ అండి, మీకు నచ్చితే కనుక ఇలా కరివేపాకు తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులో నేను ఆనియన్ వేస్తున్నాను ముందుగా.
బస్ మనకు సేమియా ఇలాగ వేసిన వెంటనే ఇలాగ ఉడికిపోయినాయండి. ఇంకా ఇంతకన్నా ఎక్కువ మనం ఉడికిచ్చామనుకోండి సేమియా అనేది మనకు మెత్తగా అయిపోతాయి. అందుకనేసి నేను వెంటనే తీసేస్తున్నాను. బాగా బాయిల్ అయిన వాటర్లు కదా మనం వేసాము, అందుకనేసి సేమియా అనేది ఇక్కడ కొద్దిగా పై పైన వాటర్లో వంపేస్తున్నాను ఇందులో. ఇప్పుడు కింద ఒక గిన్నె పెట్టేసి ఇందులో నేను సేమియా వేసేస్తున్నాను. ఇక్కడ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనము ఆవాలు జీలకర్ర సరిపోయినట్టుగా అందులో మనం యాడ్ చేస్తున్నాము. సాల్ట్ అయితే మనము సేమియాలో వేసాం కదా, అందుకనేసి ఇందులో మనకు సాల్ట్ అవసరం లేదు. మనకు ఆనియన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు, కొద్దిగా ఉడికితే చాలు మనకు. ఇందులోనే మనము కరివేపత్త, మిర్చి ఇవి రెండు కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, పచ్చివాసన పోయేంత వరకు పసుపు కూడా మనం కొద్దిగా ఫ్రై చేయాలి ఇదే నూనెలోనే. పసుపు మాత్రం చివరిలోనే వేయండి, ఎందుకంటే కలర్ మారకుండా మనకు ఎల్లో కలర్ భలే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులోనే మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, ఇప్పుడు చూడండి, బాగా ఆనియన్ అయినా కానీ సరే, మిర్చి అయినా కానీ సరే, మొత్తానికి బాగా మెత్తగా అయిపోయి ఉడికిపోయి మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇందులో మనము ఇప్పుడు ఉడికించి పెట్టిన సేమియా ఇందులోనే యాడ్ చేయాలి. ఉడికించిన సేమియా జస్ట్ మనం అలా తీసినా కానీ సరే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది చూడండి సేమియా మనకు. ఇప్పుడు మనము స్లోగా సేమియాని ఇందులోనే కలపాలి. చూస్తున్నారు కదా, మన సేమియా ఇప్పుడు రెడీగా ఉందండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది సేమియా. ఎలాంటి వాళ్ళైనా కానీ సరే సింపుల్గా ప్రాసెస్ అసలు చాలా సింపుల్గా పొడి పొడిలాడే సేమియా మనము టిఫిన్కి రెడీ చేసాము. చూస్తున్నారు కదా, చాలామంది సేమియా అంటే కనుక కొద్దిగా భయపడిపోతారు, అంటే మెత్తగా అయిపోతున్నాయి అలాగా ఇలాగా అనుకుంటారు కదా. పర్ఫెక్ట్గా రావాలా మీకు సేమియా అంటే కనుక మనము ఇలా చేస్తే కనుక మనకు పర్ఫెక్ట్గా సేమియాకి సేమియా అనేది అస్సలు ఎక్కడ అంటుకోదండి, పొడి పొడి లాడిపోతుంది. ఆయిల్ కూడా చూస్తున్నారా, చాలా డ్రైగా ఉన్నాయి సేమియా. అంత ఆయిల్ అయితే కనుక నేను ఇందులో వేయలేదు. నేను ఎప్పుడు మాట మాటకి చెప్తూనే ఉంటాను ప్రతి దాంట్లో కూడా, ఎందుకంటారా చూస్తున్నారు కదా పొడి పొడిగా పొడి పొడిగా. నేను ఆయిల్ అనేది కొద్ది తక్కువనే యూజ్ చేస్తానండి, ఎక్కువ అయితే కనుక చేయను. మనకు పర్ఫెక్ట్గా సేమియా పొడి పొడిగా రావాలంటే ఇలా చేయాలి. ఇప్పుడు చివర్లో మనకు సేమియా రెడీ అయిపోయినాయి కదా, అందుకనేసి మనం ఒక ప్లేట్లో సేమియా తీసేసి నేను ఒక్కొక్క స్పూన్ మీకు పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను. అంటే ఎక్కడైనా కానీ సరే ఒక్క స్పూన్ మనం పొడి పొడిగా చూపించేసి ఆ తర్వాత ఇలా ఉన్నాయా అనుకున్నట్టుగా లేకుండా ప్రతిదీ మనం చేసింది మొత్తము బౌల్లో ఉండేది సేమియా మొత్తం తీసి మనం పర్ఫెక్ట్గా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇంటికి ఎవరైనా కానీ సరే చుట్టాలు కానీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చారనుకోండి, మనము పదే 10 నిమిషాలలో ఈ సేమియా అనేది మనము చేయవచ్చు. చాలా ఈజీగా చాలా టేస్టీ కూడా ఉంటాయండి. ఎవరు చేసినా కానీ సరే ఈ సేమియా అనేది పొడి పొడి లాడిపోతుందండి, అసలు మెత్తగా అనేది ఎక్కడ అవ్వదు. ఇందులో మాత్రం కంపల్సరీగా కొద్దిగా పైనుండి మనము నిమ్మ రసం అనేది లైట్గా వేయండి, ఎందుకంటారా చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా పైనుండి మనం నిమ్మరసం వేస్తే కనుక చాలా రుచి అనేది ఇంకా పెరుగుతుంది అనమాట. పొడి పొడిలాడే మన సేమియా మీద నిమ్మరసం వేస్తే కనుక ఇంకా చూడనీకి కూడా బాగుంటుంది, తిన్నీక మరీ రెండంతలు బాగుంటుందండి. దీనిపైన గ్రానిస్ కోసం నేను కొద్దిగా మరి కరివేపత్త అనేది ఇది ఫ్రై చేసి పెట్టాను కదా, బగారులో నుండి తీసేసి కరివేపాకు అనేది మనం గ్రానిస్ కోసం తీసాం కదా. ఇప్పుడు నేను జీడిపప్పు అనేది వేస్తున్నాను ఫ్రై చేసి. అందులోనే డైరెక్ట్ వేయకుండా మనం ఇది కూడా మనం ఫస్ట్గా మొదట్లోనే మనము ఆయిల్లో ఫ్రై చేసేసి తీసామన్నమాట. ఎందుకంటే గ్రానిస్ కోసం అయితే బాగుంటుంది. ఇంక ఇలా కూడా తిన్నా కానీ సరే చాలా బాగుంటుంది అనమాట. అందుకనేసి కాజు అనేది తీసాను బయటికి. ఇప్పుడు పైనుండి మనం కొద్దిగా గ్రానిస్ కోసం ఇక్కడ కూడా కొద్దిగా ఇది కొత్తిమీర అనేది అలంకారం కోసం మనం ఇక్కడ వేస్తున్నాము. చూస్తున్నారు కదా, రుచికరమైన మనకు సేమియా ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పర్ఫెక్ట్గా ఉంది అండి సేమియా అనేది. చూపిస్తున్నాను చూడండి, పొడి పొడిగా. ఒక స్పూన్ తీసుకొని నేను మీకు చూపిస్తాను చివరిలో. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా లాడిపోతుందో. Hi hello welcome to my channel అండి. ఈరోజు మన ఇంట్లో మనము టిఫిన్ చేసామండి, సేమియా ఉప్మా చేసాము. సేమియా ఉప్మా అనేది చాలా వెరైటీగా చేశానండి నేను. మామూలుగా అయితే కనుక అసలు ఎంత పొడి పొడిగా చేశానంటే కనుక చూసేటోళ్ళు కూడా ఎలా చేశారో అన్నట్టుగా ఉన్నాయండి సేమియా. మామూలుగా అయితే కనుక మనం ఎలా చేసాము ఏటి ఎంత పొడి ఇలాగా పొడి పొడిగా ఎలాగా అన్నట్టుగా ఉన్నాయి కదా. అందుకనేసి ఈ ప్రాసెస్ కోసం చూడాలనుకుంటే ఇంకా ఈ వీడియో మనం చూడాలా ఎలాగ ఇంత పొడి పొడిగా వచ్చింది అన్నట్టుగా అయితే ఇంకా ఒకసారి రాండి సనా హోమ్ని చూడండి. మీకు ఈ సేమియా ఉప్మా ఎలా చేసాను ఏంటి అనేది తెలుస్తుంది. మీకు డెఫినెట్గా ఇది నచ్చుతుందండి, 100% నేను చెప్తున్నాను. ఇది డెఫినెట్గా ఈ టిఫిన్ మీకు నచ్చుతుంది. మన ఇంటికి చుట్టాలు బంధువులు ఎవరు వచ్చినా కానీ సరే 5 5 నిమిషాలలో 10 10 నిమిషాలలో మనం రెడీగా చేసే ఉప్మా అండి ఇది. సేమియా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. రండి.